నీ సంఘములో ఉన్నటువంటి నీ బిడ్డల యొక్క జీవితాలు, నీ సంఘము క్షేమము కలిగి నీటి ఒడ్డున ఉన్నటువంటి చెట్టు వలె పచ్చని స్థితిని తండ్రి పొందుకొనున్నట్లుగా నీ సంఘానికి, నీ సంఘంలో ఉన్నటువంటి ప్రజలకు తండ్రి క్షేమకరములైనటువంటి వాక్యమునిచ్చి వారి జీవితాలకు అవసరమైనటువంటి సలహాలను తండ్రి నువ్వు నీ సేవకుల ద్వారా నీ బిడ్డలకు ఇచ్చి వారిని స్థిరముగా నీ పరిశుద్ధ కృపలో నాటమని, నువ్వు మాత్రమే సమర్థుడు అయి ఉన్నటువంటి దేవుడవు, మనుష్యుడిని కట్టుటకు నిలబెట్టుటకు. కనుక తండ్రి నీ పాదముల యొద్ద చేరినటువంటి ఈ మందిరమును ఆశీర్వాదకరముగా మార్చమని, నీ పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపులో ఈ మందిరమును స్థిరపరచమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.